ఈనాటి ప్రపంచ ఆటో కార్మిక దినోత్సవానికి ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి ముఖ్య అతిథులు గౌరవనీయులు Mancherial municipal chairman doctor Ravula Uppalaiah గారికి, అదేవిధంగా మంచిర్యాల పట్టణ ట్రాఫిక్ సిఐ గారు సత్యనారాయణ సార్ గారికి, అదేవిధంగా వైస్ చైర్మన్ సోదరుడు సల్లా మహేష్ గారికి, అదేవిధంగా ఈ ఆటో యూనియన్ జిల్లా అధ్యక్షుడు మిత్రుడు తుమ్మల నరేష్ గారికి, అదేవిధంగా ఈ ఆటో యూనియన్ మంచిర్యాల పట్టణ అధ్యక్షులు, వివిధ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి అధ్యక్షులందరికీ కూడా, ఆటో సోదరుల అందరికీ కూడా ప్రపంచ ఆటో కార్మిక దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఏదైతే ఇంతకుముందు మన మిత్రుడు చెప్పినట్టుగా మీరు ఎక్కడైతే ఈ రవాణా సౌకర్యాలు కరెక్ట్గా లేవో, ఎక్కడైతే వెహికల్లు బస్సులు లేవో, ఎక్కడైతే 108 వెళ్ళని ప్రాంతానికి కూడా మీరు వెళ్ళి ఎవరికైనా ఆపద వచ్చిందంటే ఇమీడియట్లీ ఆటో విలువ ఆటో విలువ అంటారు. 108 లేకముందు కూడా ఎవరైనా ఆపద వచ్చినా ఇబ్బంది వచ్చినా కూడా రేపు పక్కపోటీ మనోడు ఆటో ఉన్నది పిలువ అని చెప్పి ఆటో ఫోన్ చేస్తే అర్ధరాత్రి కూడా మీరు సేవ చేసే గుణం, మీరు మంచి గుణం ఉన్న ఈ ఆటో సోదరులను అందరినీ కూడా అభినందించక తప్పదు. ఎందుకంటే మీ సేవలు ఎక్కువగా మీ సేవలు ఉపయోగపడే బీద మధ్యతరగతి వాళ్ళకే, మాస్ ఏరియాలో బీద మధ్యతరగతి వాళ్ళకి ఉపయోగపడతాయి. ఈ రోజుల్లో ప్రతి ఇంటికి కార్లు, ప్రతి ఇంటికి వెహికల్స్ అయినా ఈ రోజుల్లో కూడా మీరు ఈ కష్టమైన పరిస్థితుల్లో కూడా మీరు మీ కుటుంబాన్ని నెగ్గికొస్తున్నారంటే నిజంగా మిమ్మల్ని అప్రిషియేట్ చేయక తప్పదు. ఈరోజు తెలంగాణలో ఎక్కడ లేని విధంగా తెలంగాణలో ఉచిత బస్సు వచ్చిన కొంత ఆటో కార్మికులకు ఇబ్బంది అవుతుందని గ్రహించి పెద్దలు గౌరవనీయులు మన మంచిర్యాల శాసనసభ్యులు ప్రేమ్సాగర్ రావు గారు మంచి ఆలోచనతోటి ఈ ఆటో డ్రైవర్ల సోదరులకు, ఆటో కార్మికులకు, ఆటో డ్రైవర్లకు మీ అందరూ కూడా ఒక మంచి కార్యక్రమం చేయించాలనే ఉద్దేశం కొద్దీ రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా మొట్టమొదటిసారిగా మీ అందరినీ పిలిచి మీ అందరితో మాట్లాడి దాదాపు 800 మంది కూడా ఇన్సూరెన్స్ ఇప్పించడం జరిగింది. అదేవిధంగా తెలంగాణ అసెంబ్లీలో కూడా పెద్దలు శ్రీధర్ బాబు గారు మంత్రివర్యులు మీరు గురించి మాట్లాడుతూ మీకు సంవత్సరానికి 12,000 రూపాయలు ఇవ్వడానికి వారు కూడా ఆ కార్యక్రమం కూడా ప్రారంభమవుతుంది. అది కూడా తొందరగా జరిగేటట్టు మేము నరేష్ గారు కానీ మేము కానీ సార్ దృష్టి తీసుకెళ్లి మంత్రి గారి దృష్టి తీసుకెళ్ళని చెప్పి కోరడం జరుగుతుంది. అదేవిధంగా మొన్నటికి మొన్న మీ ఆటో కార్మికులకు చాలా మందికి లైసెన్స్ లేదని చెప్తే నేను నరేష్ గారు ఆర్టీఓ గారి దగ్గర వెళ్ళి మాట్లాడి మీ అందరినీ కూడా యూనియన్ వాళ్ళు తీసుకెళ్లి సార్ దళారులను ఆక్రమిస్తే మా ఆటో కార్మికులు ఆటో సోదరులు వాళ్ళకు ఇబ్బంది అవుతుంది, దళారులకు డబ్బులు చెల్లిస్తే వాళ్ళకు ఒక్కొక్కరికి 4-5 వేలు ఖర్చు అవుతుంది, వాళ్ళకి పెట్టుకోవడానికి ఇబ్బంది అవుతుందని చెప్పి నరేష్ ఇద్దరం వెళ్ళి ఆర్టీఓ గారిని కోరడం జరిగింది. ఎలాంటి దళారులు లేకుండా మీరు డైరెక్ట్ ఆన్లైన్లో బుక్ చేసుకుని మీరు వెళ్తే మీకు టెస్ట్ పెట్టి మీకు లైసెన్స్ చేయడానికి కూడా వాళ్ళు కూడా ఒప్పుకోవడం జరిగింది. దీనికి ఎమ్మెల్యే గారి సహకారం కూడా ఉంది. ఎమ్మెల్యే గారితో మేము చర్చించి వెళ్ళడం జరిగింది. అదేవిధంగా ఎమ్మెల్యే గారు కూడా చెప్పడం జరిగింది, ఎవరైతే బీద వారు ఉన్నారో ఆటో కార్మికులు ఉన్నారో తప్పకుండా మీరు ఎలాంటి ఇబ్బంది పడద్దు, మీకు తప్పకుండా గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి పథకాల్లో కూడా మీకు ముందు అవకాశం ఇద్దామని గౌరవ ఎమ్మెల్యే గారు కూడా చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా మీరు ఒక ఇక్కడ ఆటో ఈ బస్ స్టాండ్ ఏరియా వాళ్ళు కూడా సూచన చేసిండ్రు, అది చైర్మన్ గారి దృష్టికి తీసుకెళ్తున్నాం.
గతంలో ఇక్కడ ఈ షెడ్ అవసరం లేకుండా కూడా ఈ ఆటో మన మున్సిపల్ నుంచి కట్టడం జరిగిందని చెప్పి వీళ్ళు కూడా మాకు ఎలక్షన్ల ముందు నుంచి కూడా మాకు విన్నవించడం జరిగింది సార్. ఇది దీనివల్ల కొంచెం ట్రాఫిక్ కూడా ఇబ్బంది అవుతుంది. దాన్ని కూడా మీరు దాన్ని తొలగించి వాళ్ళతో ఒకసారి యూనియన్ వాళ్ళతో మాట్లాడి వాళ్ళకి ఎట్లయితే అనుకూలంగా ఉంటుందో అట్లా చేయాలని చెప్పి ఈ సందర్భంగా మేము కోరుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా మీరు తప్పకుండా మీ అందరినీ కూడా అన్నలు కూడా చిన్న కోరుకునే విషయం అంటే మనం ఎక్కడ కూడా ట్రాఫిక్ వాళ్ళకి మనం పబ్లిక్ కూడా ఇబ్బంది ఎక్కడ కూడా కలిగించద్దు. ఎందుకంటే వాళ్ళు కూడా బీద వాళ్ళు మిమ్మల్ని ఇక్కడ ఫైన్ వేయాలన్న ఉద్దేశం పోలీసు వాళ్ళు కూడా ఎక్కడా ఉండదు. వాళ్ళు కూడా మానవ దృక్పథంతో ఆలోచిస్తారు. కాకపోతే మనం కూడా పబ్లిక్ ఇబ్బంది కలిగించకుండా ఉండాలని చెప్పి మనం చేస్తున్నాం. ఎవరన్నా ఇంటిని ఆపగానే మనం టక్కన ఆపేద్దాం, కొద్దిగా ముందుకెళ్ళి సైడ్ తీసుకుని ఆపండి. ఎందుకంటే వెనక వచ్చే వాళ్ళకి కూడా ఇబ్బందులు అయితే మనం కూడా ట్రాఫిక్ వాళ్ళకి సహకరిద్దాం, వాళ్ళు కూడా మనకు సహకరిస్తారని తెలియజేస్తూ మీరు ఎలాంటి చింతకు లోను కాకుండా ధైర్యంగా ఉండండి. పెద్దలు ప్రేమ్ సార్ వారి నాయకత్వంలో మీ అందరికీ కూడా అన్ని విధాలుగా న్యాయం జరిగే విధంగా మేము అందరం కూడా కృషి చేస్తామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.